ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులను వారిని అన్ని విధాలుగా ఆదుకుంటామని కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యులు బానుక నర్మదా మల్లికార్జున్ అన్నారు. ఈ సందర్భంగా బానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడారు. మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటెల రాజేందర్ ఆదేశాల మేరకు రాష్ట్రీయ గ్రామీణ సాక్షరతా మిషన్ సహకారంతో బాపూజీ నగర్ బాలరాం కార్ఖానా మడ్ఫోర్ట్ ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు స్కూల్ బ్యాగ్స్ పంపిణీ చేశామని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ, ఈటెల రాజేందర్, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివి ఎంతో పై స్థాయికి ఎదిగారని, ఇప్పుడున్న విద్యార్థులు అందరూ మంచిగా చదువుకుని ఉన్నతమైన స్థాయిలో ఉండాలని ఆకాంక్షించారు. మూడో వార్డులోని డ్రైనేజీ సమస్య ఉందని స్థానికులు తెలిపిన వెంటనే ఆ ప్రాంతాన్ని పరిశీలించిన బానుక నర్మదా మల్లికార్జున్ ఉన్నత అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించారు. స్థానిక ప్రజలు బానుక నర్మదా మల్లికార్జున్ను శాలువాలతో ఘనంగా సన్మానించారు.
కానీ మన నరేంద్ర మోదీ గారు ఎన్నో సంక్షేమ పథకాలు పిల్లల కోసము, మహిళల కోసము, యువత కోసము ఎన్నో రకాలుగా తను చేస్తున్నారు. ఆయనకు అందరము మనము ఎప్పుడు రుణపడి ఉండే విధంగా ఉండాలి. తప్పకుండా రాబోయే రోజులలో కూడా ఇంకా బీజేపీ భారతీయ జనతా పార్టీ ఇంకెంతో మెరుగైన సదుపాయాలు కలిగిస్తుంది. అది గవర్నమెంట్ స్కూళ్ళకే స్కూళ్ళకే కానీ, మామూలుగా మహిళలకే కానీ, యువతకే కానీ, యువతరం రేపు రాబోయే రోజులలో మీరు మంచి భవిష్యత్తు మీకు ఉండే విధంగా రూపకల్పన కలిగిస్తున్న మన నరేంద్ర మోదీ గారికి మనం ధన్యవాదాలు తెలియజేస్తాము. అట్లాంటి నాయకుడు ఉంటే దేశం ఎక్కడికో పోతుంది. దేశం మనం ఉన్నత స్థానంలో ఫస్ట్ స్థానానికి తీసుకెళ్ళడానికి తను చేసే ప్రయత్నానికి మనందరము అతనికి నమస్కరిస్తూ, అతనికి మనందరం బ్లెస్సింగ్ ఇస్తూ, ఆయన రెండు వేలు చల్లగా ఉండి ఈ దేశాన్ని మంచిగా తీసుకెళ్లే విధంగా, మన భవిష్యత్తులు మంచిగా ఉండే విధంగా ఆయన తీర్చిదిద్దాలని తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేస్తూ వీళ్ళందరికీ నేను నమస్కారాలు తెలుస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. మన తల్లిదండ్రుల తర్వాత మనకు అంత గొప్పవారు మనకు గురువులు. ఆ గురువులు చెప్పిన విధంగా మీరు నడుచుకుంటే మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. తల్లిదండ్రుల దగ్గర లాడుగా గారాబంగా ఉంటారు కాబట్టి కొంచెం తల్లిదండ్రులు అటు ఇటు ఉన్న గురువులు నేను మిమ్మల్ని క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తారు. కాబట్టి వాళ్ళకు మనం ఎప్పుడు రుణపడి ఉండాలి గురువులకు కూడా. మీ భవిష్యత్తు రేపు రాబోయే తరాలకు మీరు ఏ ఏ స్థాయిలో ఎదగాలనుకున్నా వీళ్ళు దానికి కారణము. కాబట్టి మీరు రాబోయే రోజుల్లో ఎవరు ఏ స్థానాన్ని ఎదుర్కొని మంచిగా లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, రాజకీయ నాయకులు మంచి ఉన్నతమైన స్థితికి మీరు ఎదగాలని తెలియజేస్తూ నేను మీ అందరికీ బ్లెస్సింగ్ ఇస్తూ ధన్యవాదాలు తెలుపుతూ నమస్కరిస్తూ ముగిస్తున్నాను.